సరిగా ప్రేమ కనపడక బయట చూసుకున్నానేమో అనేది కూడా మనసులోంచి తీసేయి. దాన్ని కూడా మళ్ళీ నిన్న ఏదో ఒకటి ఎవరో ఒకరు విమర్శించే పాయింట్గానే అనిపిస్తుంది. అది ఏ పేరెంట్స్కి కూడా టెన్షన్స్ ఉంటాయి కదా, ఆర్థిక ఇబ్బందులు ఉంటే ఉంటాయి కదా. నీకు ఫీజు అయితే కట్టారు కదా, ఫీజులు ఎక్కడ ఆపలేదు కదా, పొట్ట నిండా అన్నం పెట్టారు కదా. కాకపోతే టెన్షన్ వలన నీతో గడుపుతూ నిన్ను దగ్గర తీసుకొని ఆ ప్రేమతో చెప్పే మాటలు ఏమన్నా అవి కొన్ని తగిన అనిపించవచ్చు. కానీ మనసులో అయితే కన్న కూతురి మీద అందరికీ ప్రేమ ఉంటుంది కదా, నిన్ను శత్రువుగా ఏం చూడలేదు కదా. అంత మాత్రాన నువ్వు కూడా బయటికి వెళ్ళి భగవంతుడి మీద ప్రేమ చూపించవచ్చు. ఆడు అన్నం భిక్షం ఎత్తుకుంటూ కనీస అవసరాలు లేకుండా ఎంతోమంది అల్లాడుతుంటారు, వాళ్ళ మీద ప్రేమ చూడవచ్చు, చూపించవచ్చు.